హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Yamuna's World. ఈ రోజు మన వీడియో ఏమిటంటే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మహాశివరాత్రి ఎప్పుడు వస్తుంది, ప్రహారపు సమయాలు ఎప్పుడు, నిశితకాల పూజా సమయం ఎప్పుడు, లింగోద్భవ సమయం ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంటుంది, మనం ఏ సమయంలో అభిషేకం చేసుకోవాలి అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు నేను తెలియజేయబోతున్నాను. మొదటిసారి ఎవరైతే కొత్తగా మన ఛానల్ ని చూస్తున్నారో వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చేసే ఒక లైక్ నాకు చాలా సపోర్టివ్ గా అనిపిస్తుంది, మరి కొంతమందికి వీడియో రీచ్ అవ్వడానికి కూడా యూజ్ అవుతుంది. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా మీ వరకు చేరుతుంది. వీడియోలోకైతే వెళ్ళిపోదాం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మహాశివరాత్రి ఎప్పుడు వస్తుంది అంటే స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, మాఘమాసం, బహుళ చతుర్దశి తిథి ఎప్పుడు ప్రారంభం అంటే ఇరవై ఆరవ తారీఖు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు బుధవారం ఉదయం తొమ్మిది గంటల యాభై నిమిషాల నుండి ప్రారంభమయ్యి ఇరవై ఏడవ తారీఖు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు గురువారం ఉదయం ఎనిమిది గంటల నలభై నిమిషాల వరకు చతుర్దశి తిథి ఉంటుంది. ఏ రోజునైతే చతుర్దశి తిథి రాత్రి వ్యాపించి ఉంటుందో ఆ రోజున మనం మహాశివరాత్రి నిర్వహించుకోవాల్సి ఉంటుంది. కాబట్టి మహాశివరాత్రి పర్వదినాన్ని నిర్వహించుకోవలసినటువంటి తేదీ ఇరవై ఆరు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు బుధవారం రోజున. ఈ రోజున నక్షత్రం శ్రవణ నక్షత్రం ఉంటుంది. సాయంత్రం నాలుగు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి ధనిష్ట నక్షత్రం వస్తుంది. మహాశివరాత్రి రోజున చేసేటువంటి ఉపవాసం, జాగరణ, పూజ, అభిషేకాలు ఎంతో విశేషమైనటువంటివి. మనకి రోజు మొత్తంలో కూడా ఎనిమిది జాములు ఉంటాయి. ఉదయం నాలుగు జాములు, రాత్రి సమయంలో నాలుగు జాములు ఉంటాయి. ఈ ఎనిమిది జాములలో రాత్రి ఉండేటువంటి నాలుగు జాములు అతి విశేషమైనటువంటివి ఈ రోజు. ఈ జాములనే ప్రహార అని కూడా అంటారు. ఈ మహాశివరాత్రి రోజున ప్రహార సమయాలు ఏంటో తెలుసుకుందామా? మొదటి ప్రహార సమయం అంటే మొదటి జాము ఎప్పుడంటే ఫిబ్రవరి ఇరవై ఆరవ తారీఖు బుధవారం సాయంత్రం ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల ఆరు నిమిషాల వరకు. రెండవ జాము అంటే రెండవ ప్రహార సమయం బుధవారం రాత్రి తొమ్మిది గంటల ఆరు నిమిషాల నుంచి పన్నెండు గంటల పదమూడు నిమిషాల వరకు. మూడవ ప్రహార సమయం మూడవ జాము ఎప్పుడంటే పన్నెండు గంటల పదమూడు నిమిషాల నుంచి తెల్లవారుజామున మూడు గంటల పంతొమ్మిది నిమిషాల వరకు. నాలుగవ ప్రహార సమయం ఫిబ్రవరి ఇరవై ఏడు గురువారం తెల్లవారితే మూడు గంటల పంతొమ్మిది నిమిషాల నుంచి ఉదయం ఆరు గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు నాలుగవ జాము. ఈ మహాశివరాత్రి రోజున చేసేటువంటి నిశితకాల పూజా సమయం లేదా లింగోద్భవ సమయం చాలా అద్భుతమైనది. ఇరవై ఆరవ తారీఖు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు బుధవారం రాత్రి పది గంటల నలభై తొమ్మిది నిమిషాల నుంచి ఈ లింగోద్భవ కాలం ప్రారంభమయ్యి పన్నెండు గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు ఉంటుంది. అంటే సుమారుగా నలభై ఎనిమిది నిమిషాల పాటు ఈ నిశిత కాల పూజా సమయం ఉంటుంది.
ఈ మహాశివరాత్రి రోజున శివ పూజ, అభిషేకంతో పాటు ఉపవాసం, జాగరణ తప్పనిసరిగా నిర్వహిస్తూ ఉంటారు. మహాశివరాత్రి రోజున ఉపవాసం నిర్వహించుకోవాలి అనుకునే వాళ్ళు ఇప్పుడు చెబుతున్నటువంటి పద్ధతుల్లో ఏ పద్ధతి అయినా అనుసరించవచ్చు, అది మీ ఇష్టం అనమాట. మొదటి విధానం ఏమిటంటే శివరాత్రి రోజు ఉదయం అంతా కూడా ఉపవాసం ఉండి సాయంత్రం మొదటి ప్రహార సమయానికి శివాభిషేకాలు నిర్వహించుకొని నక్షత్ర దర్శనం చేసుకున్న తరువాత ఉపవాసం విరమణ చేస్తారు. ఇది ఒక పద్ధతి. ఇక రెండో పద్ధతి ఏంటంటే ఉపవాసం ఉండాలి అనుకునే వాళ్ళు ఇరవై ఆరు ఫిబ్రవరి బుధవారం సూర్యోదయ సమయం నుంచి ఉపవాసం ప్రారంభించి రాత్రి మొత్తం కూడా జాగరణ చేసి నాలుగు జాములలోను శివాభిషేకాలు నిర్వహించుకొని ఇరవై ఏడు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు గురువారం ఉదయం ఎనిమిది గంటల నలభై నిమిషాల లోపు మీరు ఉపవా ఉపవాసం విరమణ చేయవలసి ఉంటుంది. ఇక మూడవ పద్ధతి ఏంటంటే మహాశివరాత్రి రోజు అనగా ఇరవై ఆరు బుధవారం నుంచి సూర్యోదయ సమయం నుండి ఉపవాసం ప్రారంభించి రాత్రి లింగోద్భవం అయిన తరువాత రాత్రి పన్నెండు గంటల ముప్పై ఏడు నిమిషాల తరువాత శివాభిషేకాలు నిర్వహించుకొని మీరు ఉపవాసం విరమణ చేస్తారు. ఈ మూడు పద్ధతుల్లో మీకు ఏదైతే నచ్చుతుందో అది నిర్వహించుకోవచ్చు. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మహాశివరాత్రి జాగరణ నిర్వహించుకోవాల్సినటువంటి సమయం ఇరవై ఆరవ తారీఖు ఫిబ్రవరి బుధవారం సాయంత్రం ఆరు గంటల నుండి ఇరవై ఏడు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు ఉదయం ఆరు గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు జాగరణ ఉండవలసినటువంటి సమయం. అయితే మీ అందరికీ కూడా ఈ వీడియోలో మహాశివరాత్రి ఎప్పుడు వచ్చింది, నిశితకాల పూజ సమయం ఏమిటి, లింగోద్భవం ఎప్పటి నుంచి ఎప్పటి వరకు, ప్రహార సమయాలు అంటే ఏమిటి, మనం ఉపవా ఉపవాసాలను శివరాత్రి రోజులో మనం ఎన్ని పద్ధతులు ఉంటాయి, ఎన్ని పద్ధతుల్లో మనం ఏ పద్ధతిని ఆచరించాల్సి ఉంటుంది, మరి మన ఇష్టం అనమాట. మీకు తెలియడానికి మాత్రమే నేను ప్రతిదీ కూడా ఈ వీడియోలో మీకు తెలియజేయడం జరిగింది. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ యమున. నమస్కారం.